ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. జ్ఞానవాపి కేసులో హిందువులకు మొట్టమొదటి విజయం లభించింది, మొట్టమొదటి ఊరట లభించింది అని చెప్పి కొన్ని దినపత్రికలు రాసుకుంటూ వస్తున్నాయి. కానీ నేనైతే దీన్ని మొట్టమొదటి విజయము అని భావిస్తాను. మసీదు సముదాయంలో అంతకుముందు మూసేసిన బేస్మెంట్ వ్యాస్కా టెఖానా అని చెప్పి ఉందండి. అక్కడ ఉన్న దేవతామూర్తులకు పూజలు చేసుకోవడం కోసము వారణాసి కోర్టు అనుమతించింది. కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కడ పూజలు నిర్వహించాలి అని చెప్పి స్పష్టం చేసింది కోర్టు. పూజల నిర్వహణ నిమిత్తం ఒక పూజారి లోపలికి ప్రవేశించడానికి వీలుగా అక్కడ ఉన్న బ్యారికేడ్లను తొలగించాలి అని, వారం రోజుల్లోగా లోపలికి వెళ్ళి పూజలు చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి అని బుధవారం జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించింది వారణాసి కోర్టు. అంటే హిందువులు ఇప్పుడు ఆ మసీదు లోపలికెళ్ళి మసీదు లోపల ఎక్కడైతే హిందూ దేవతా విగ్రహాలు ఉన్నాయో వ్యాస్కా టెఖానా అన్నటువంటి భాగం ఉందన్నమాట మసీదులో, అక్కడికెళ్ళి హిందువులు పూజలు చేసుకోవడానికి వారణాసి కోర్టు అనుమతించింది. అంతేకాకుండా ఈ కేసు తదుపరి విచారణను ఫిబ్రవరి ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. అప్పట్లోగా అంజుమన్ ఇంతెజామియా మస్జిద్ అంటే జ్ఞానవాపి మసీదు నిర్వహణ కమిటీ అనుకోండి, వీళ్ళు అలాగే వీళ్లతో సహా ఇంకెవరైనా సరే క్లయింట్స్ ఉంటే వాళ్ళకేమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయడానికి అవకాశం కల్పించింది. అంటే కోర్టు చూడండి ఎంత డెమోక్రాటిక్గా ఎంత చక్కగా వ్యవహరిస్తోందో. ఫిబ్రవరి ఎనిమిది వరకు సమయం ఇచ్చారు. ఇచ్చి బాబు అంజుమన్ ఇంతజామియా మస్జిద్ వాళ్ళు మీకేమైనా అభ్యంతరాలుంటే ఏమన్నా ఉంటే లీగల్గా మాకు చెప్పండి, అలాగే ఇంకెవరికైనా సరే పోనీ అంజుమన్ ఇంతజామియా మస్జిద్ కమిటీ ముస్లింల తరపున సరిగ్గా పోరాడడం లేదు అని చెప్పి మీకు అనిపిస్తే మీ దగ్గర ఇంకేమైనా సరే ఆధారాలుంటే, మీకేమైనా అభ్యంతరాలుంటే అవన్నీ కూడా మాకు తీసుకొచ్చి సమర్పించండి. ఫిబ్రవరి ఎనిమిది వరకు టైం ఇస్తున్నాము, అవన్నీ మేము పరిశీలిస్తాము అని కోర్టు ఇంత డెమోక్రటిక్గా ఇంత చక్కగా అవకాశాన్ని కల్పించింది. సో ఈ ఉత్తర్వులను హైకోర్టులో సవాలు చేయాలి అని చెప్పి మస్జిద్ కమిటీ భావిస్తోంది. అంటే ఏంటి, నెక్స్ట్ వెంటనే హైకోర్టుకి వెళ్ళి అక్కడ వేస్తారేమని, హిందూ దేవీ దేవతల విగ్రహాలు మస్జిదులో ఉన్నప్పటికీ వాటిని పూజించుకోవడానికి హిందువులు ఎవరిని లోపలికి అనుమతించకండి, పూజారిని లోపలికి అనుమతించకండి, భక్తులను లోపలికి అనుమతించకండి అని చెప్పి ఇప్పుడు ఈ ముస్లిం కమిటీ వాళ్ళు నెక్స్ట్ హైకోర్టుకు ఎక్కబోతూ ఉన్నారు. అలహాబాద్ హైకోర్టులో కేసు దాఖలు చేయబోతూ ఉన్నారు. అలాగే అండి, రెండు మూడు రోజుల క్రితమే ఆ జ్ఞానవాపి ప్రాంతంలో ఆ ప్రాంగణంలో శివలింగం లభించింది అని, విఘ్నేశ్వరుడు ఉన్నాడు అని భావిస్తున్నటువంటి ఆ స్థలంలో సర్వే జరిపించడానికి అనుమతించాలి అని చెప్పి కోరుతూ సుప్రీంకోర్టులో నలుగురు మహిళలు వ్యాజ్యం దాఖలు చేశారండి.
ఆ నేపథ్యంలో ఈ తీర్పు బయటకు వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ మసీదు సెల్లార్లో Sringar gowri మందిరం ఉంది. అలాగే ఇతర దేవీ దేవతా మూర్తులు ఉన్నాయి. శృంగార గౌరిని, దేవీ దేవతామూర్తులు వాటన్నింటిని పూజించడానికి అనుమతి ఇవ్వాలి, మా దేవుణ్ణి మేము పూజించుకుంటాం, అనుమతి ఇవ్వండి అని ఆచార్య వేదవ్యాస్ పీఠానికి చెందిన ప్రధాన అర్చకులు శైలేంద్ర కుమార్ పాఠక్ వ్యాస్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నిజానికి నైన్టీన్ నైన్టీ త్రీలో సెల్లార్ను అధికారులు మూసేశారండి. అప్పటి వరకు మా తాతగారైన సోమనాథ్ వ్యాస్ గారు మసీదు ప్రాంగణం లోపలికెళ్ళి సెల్లార్లో ఉన్నటువంటి దేవీ దేవతల విగ్రహాలకు పూజాధికాలు నిర్వహిస్తూ ఉండేవాళ్లు. ఆయన శివైక్యం చెందారు. ఆ నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పూజలు చేసే హక్కు నాకు కల్పించండి అని శైలేంద్ర కుమార్ పాఠక్ వ్యాస్ గారు ఇంకో కేసు వేశారు. అంటే నెక్స్ట్గా మసీదులో దేవీ దేవతల విగ్రహాలకు పూజాధికాలు నిర్వహించే కార్యక్రమం జరగబోతోంది. మరి ఏ పూజారిని అనుమతించాలి, ఎవరిని అనుమతించాలి అన్న ప్రశ్న వస్తుంది కదా, దానికి ఇంకో కేసు పడింది అనమాట. సో నన్ను అనుమతించండి, మా తాతగారు చేసేవారు. నైన్టీన్ నైన్టీ త్రీలో సెల్లార్ను అధికారులు మూసేశారు, అప్పటి వరకు మా తాతగారే అక్కడ పూజలు చేశారు, కావాలంటే చెక్ చేసుకోండి అని ఆధారాలు ఆయన సమర్పించారు. అంటే ఎన్ని కేసులు జ్ఞానవాపి చుట్టూ నడుస్తూ ఉన్నాయి, హిందువులకు మద్దతుగా ఎంతమంది ఎన్ని రకాలుగా పోరాటం చేస్తున్నారు అన్న విషయం చెప్పడం కోసం ఒక్కొక్క అంశం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. ఇక బేస్మెంట్లో ప్రస్తుతం అయితే పూజలకు కోర్టు అనుమతించింది. మరోపక్క కాశీ విశ్వనాథుడి మందిరం పక్కన ఉన్న ఈ మసీదు కింద పెద్ద ఆలయం ఉందని హిందూ క్లయింట్స్ జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఏఎస్ఐ సర్వేకు కోర్టు పోయిన సంవత్సరం జూలై ఇరవై ఒకటిన ఆదేశించింది. సర్వే జరిపి ఏఎస్ఐ డిసెంబర్ పద్దెనిమిదిన ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీలున్న తన నివేదికను కోర్టుకు సమర్పించింది. హిందూ ముస్లిం క్లయింట్స్ ఈ నివేదిక ప్రతులను అందుకున్నారు. అయితే అక్కడ శివలింగం ఉందని, తెలుగులోనూ కన్నడములోనూ లిపి రాయబడి ఉందని, శిలాశాసనాలున్నాయి అని, ఆ దేవాలయాన్ని కూలగొట్టమని చెప్పినటువంటి ఔరంగజేబు అందించినటువంటి శాసనం పర్షియన్ భాషలో మరో చోట మసీదులో ఉంది అని, మసీదు గోడల కోసము అలాగే మసీదులోని కొంత భాగాన్ని నిర్మించడానికి అక్కడి ఆలయాన్ని విధ్వంసం చేసిన తర్వాత ఏర్పడిన శిథిలాలతో నిర్మించారు అని, ఇవన్నీ కూడా ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల రిపోర్ట్లో ఉన్నాయి. సో ఈ రిపోర్టు అటు హిందూ క్లయింట్కి ముస్లిం క్లయింట్కి అందింది. మరోపక్క మసీదు లోపల ఉన్న శివలింగానికి హాని కలగకుండా వాజూఖానా ప్రాంతంలో ఇంకొకసారి ఏఎస్ఐ సర్వే చేయాలని హిందూ క్లయింట్స్ ప్రస్తుతం కోర్టును అభ్యర్థిస్తూ ఉన్నారు. సో ఒక్కసారి చూడండి ఎన్ని ఎన్ని కేసులు నడుస్తూ ఉన్నాయి. మన జ్ఞానవాపి, అది మన జ్ఞానవాపి కాస్త జ్ఞానవాపి మసీదు మసీదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అది చూస్తేనే మనకు అర్థమైపోతుందండి. నందీశ్వరుడు ఎటువైపు ఉన్నాడు అన్న చూస్తేనే మనకు అర్థమైపోతుంది. పోనీ ఎవరో విడిగా అక్కడ నందీశ్వరుణ్ణి చెక్కారండి, ఎదురుగా ఏమీ లేదండి అని చెప్పి వాదించడానికి కూడా ఏం లేదు. క్లియర్ కట్గా అర్థమవుతోంది ఒక్కొక్క శిలాశాసనము తెరిచి చూస్తుంటే. అందులో మన తెలుగు వాళ్ళ పేర్లు కూడా బయటపడ్డాయి. దానికి సంబంధించి మరో వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మా ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ ఉంది, గమనించవచ్చు. పైన మసీదు ఉంటుంది, కింద పరమశివుడు కూర్చొని ఆ యోగాలో కూర్చున్నట్టుగా, యోగ సమాధిలో కూర్చున్నట్టుగా ఒక అద్భుతమైన కార్టూన్ లాంటిది ఎవరో వేశారు. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. అంటే కింద మొత్తమేమో బ్రహ్మాండమైన ఆలయం, పైననేమో మభ్యపెడుతూ మసీదు నిర్మించారు ఆ ప్రాంతంలో అన్నది ఆ పిక్చర్ డిపిక్ట్ చేస్తుంది. Ithihasam కమ్యూనిటీ ట్యాబ్లో మేము ఫోటోలు పెడుతూ ఉంటాము. ఆసక్తికరంగా చూస్తున్న వాళ్లకు, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాస్తున్న వాళ్లకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మన దేవాలయాన్ని మనం మన భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో మనం దక్కించుకోవడానికి ఎన్నెన్ని న్యాయ పోరాటాలు చేయాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ పాపం ఎవరిది అనంటే అంతకుముందు నా నాయకులదండి. సోమనాథ్ మందిరాన్నేమో వేగంగా పటేల్ గారు నిర్మించారు భారతదేశానికి స్వాతంత్రం రాగానే. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మిగతా పెద్ద పెద్ద ఆలయాలు ఎక్కడెక్కడున్నాయో వాటన్నింటినీ తిరిగి నిర్మించుకొని పునర్వైభవాన్ని భారతీయ సనాతన ధర్మానికి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యాలి కదా. కర్మగాలి ఒక బ్యాడ్ ప్రైమ్ మినిస్టర్ మనకున్నారండి, జవహర్లాల్ నెహ్రూ గారు. ఇక ఆయనకు పిల్లలంటే ఇష్టము అన్నట్టు, పిల్లలంటే ఇష్టం లేదు, గడితే గుడ్డు లేదండి. ఆయనకు పిల్లలంటే ఇష్టము అని చాచా అని ఏంటేంటో చేసి నవంబర్ పద్నాలుగో తేదీని కూడా మన నెత్తి మీద వేసి రుద్దారు చాచా నెహ్రూ గారు అని చెప్పి. బాలలందరికీ పుట్టిన ఇదేందో పాటలు పాడుతూ అసలు ఆయన చేసినటువంటి దారుణమైనటువంటి పనులు, తప్పుడు నిర్ణయాలు అన్నీ ఇన్ని కావు. ఒక కమ్యూనిస్టు, నాస్తిక భావజాలము ఉన్నటువంటి వ్యక్తి నెహ్రూ గారు. అలాంటి నెహ్రూ గారు back to back three times prime మినిస్టర్గా ఉన్నారండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మొదలెట్టి వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రి అండి. ఆయన ఏం చేశారు చెప్పండి? ఎన్ని దేవాలయాలను పునర్నిర్మించారు చెప్పండి? ఉత్తర భారతదేశంలో అటు అయోధ్య కానీ, మధుర కానీ, కాశీ కానీ, ఇంకా చాలా దేవాలయాలు. దక్షిణ భారతదేశంలో చాలా చాలా దేవాలయాలు. కొన్ని దేవాలయాలు విధ్వంసం చేయడము ముస్లింలు, కొన్ని దేవాలయాలలో దేవీ దేవతా విగ్రహాల ముక్కులు చెవులు సుత్తులతో బద్దలు కొట్టడము, ఇట్లా వేల దేవాలయాలండి భారతదేశంలో. ఒక్కొక్క దేవాలయాన్ని ఆయా ప్రాంతాలలో ఉండే భక్తులను లేదా హిందువులను పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి పునర్నిర్మించుకునే ప్రయత్నం చేయాలి కదా. అలాంటిది ఏమీ చేయలేదండి నెహ్రూ గారు. పైగా మరోపక్క ముస్లింల ఓట్ల కోసము దేబరించే కార్యక్రమాలు. ఇప్పుడు చూడండి, సిఏఏను అటు పశ్చిమ బెంగాల్లో అనుమతించారంట, ఇటు తమిళనాడులోనూ అనుమతించారట. కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఎలా పేటరైపోతున్నారో చూడండి. కమలం గుర్తుకు ఓటు వేస్తే తప్ప భారతదేశంలో భారతీయ సనాతన ధర్మం ఉజ్వలమైన భవిష్యత్తుతో ముందుకు వెళ్లే పరిస్థితి లేదు అన్నది అర్థమవుతోంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. హర హర మహాదేవ్.